తమ్ముడు రా, బయట చూసిరా.
ఒకసారి వైపు చూపించు, వైపు చూడు, కిటికీ చూడు, పగిలిపోయినది, పగిలిపోయినది.
సర్క్యూట్ అయిన చోట చూసి దగ్గరికి చూపి.
ఇక్కడ ఇక్కడ చూడు, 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 ఇక్కడ చూడు.
అట్ట పోయి తీసి.
బాబు, మీకు రోజుకి మెనూ ఏమి ఇస్తున్నారు అనే విషయం మీకు తెలుసా? మీకు మెనూ ఉందా? మెనూ డిస్ప్లేలో పెట్టినారా? పెట్టినారా? గట్టిగా చెప్పండి. గట్టిగా చెప్పాలా? ఈ రోజు మెనూ మీకు ఏదైతే ఈ రోజు ఏం ఫుడ్ ఏం పెడుతున్నాం మనం, మార్నింగ్ టిఫిన్ ఏమి ఇస్తున్నాం, ఆఫ్టర్నూన్ ఏమి ఇస్తున్నాం, నైట్కి ఏమి ఇస్తున్నాం అనేటువంటి వాటిపైన మీకు ఒక మెనూ ఉంటుంది. ఎగ్స్ ఎప్పుడు ఇస్తారు, నాన్ వెజ్ ఎప్పుడు పెడతారు, ఎన్ని గ్రాములు నాన్ వెజ్ ఇవ్వాలా, ఇవన్నీ కూడా మీకు అవగాహన ఉందా? బాత్రూమ్స్ అన్ని బాగున్నాయా? గట్టిగా చెప్పండి. ఎందుకంటే మీరు బాగున్నాయంటే బాగున్నాయి, బాగలేవంటే బాగలేవంటే దాన్ని మనం కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది.
బాగుంటే బాగున్నాయి చెప్పాలి, బాగాలేదు బాగాలేదంటే బాగాలేదు. కొద్దిగా పరిశీలన చేస్తారు.
రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు వచ్చేసి ఇక్కడ చూడడం జరుగుతుంది. ఎక్కడైతే ఏదైతే అన్కంఫర్టబుల్ గా ఉందో వాళ్ళు రెక్టిఫై చేసుకునే దానికి గవర్నమెంట్ యాక్షన్ తీసుకుంటుంది. మనం అన్ని బాగున్నాయని అనుకోండి, ఇంకా బాగున్నాయి అని చెప్పేసి ఇంకా చేయడానికి ఏముంది అనుకుంటారు ఎవరైనా కూడా. బాత్రూమ్ బాగున్నాయా? బాగాలేవు. వాటర్ వస్తుంది మంచిగా? వాటర్ ఉందా? కంఫర్టబుల్గా? డ్రింకింగ్ వాటర్ సపరేట్ ఉందా? లేదు. ఎక్కడ ఉందా? బోర్ వాటర్, మినరల్ వాటర్ లేదు. మీకు ప్లేట్స్, ఈ గ్లాసెస్ అన్ని మీ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఇస్తారా, మీరే తెచ్చుకుంటున్నారా? మొత్తం అన్ని మీరే తెచ్చుకుంటున్నారా? మీకు డ్రెస్ కోడ్ అంతా ఇక్కడ ఏమి ఇవ్వరు, కాలేజీలో ఇచ్చిన డ్రెస్ కోడ్ స్కూల్స్ లో ఇస్తారు కదా.
ఇప్పుడు మంత్లీ మంత్లీ మీకు సోపులకి షాంపూలకి అమౌంట్ ఇస్తారు, అవి ఇస్తున్నారా మీకు?
ఎన్నేళ్ళ నుంచి రాలేదు?
5 మంత్స్.
6 మంత్స్. 6 మంత్స్ నుంచి.
మీరు ఈ మండలం చంద్రగిరి మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్టల్కి సంబంధించి ఎటువంటి వసతులు లేకపోయినా, ఎటువంటి ఇబ్బంది కలిగినా కూడా ఈ యొక్క మీ యొక్క విద్యార్థుల సంక్షేమం కోసము విద్యార్థుల పక్షాన్ని నిలబడేటువంటి దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం పూర్తి స్థాయిలో మీకు సపోర్టుగాను అండదండలుగా నిలవడానికి ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో విద్యార్థి విభాగం మీకు తోడుగా ఉంటుంది. మీకు ఏ సమస్యలు వచ్చినా, హాస్టల్స్ ఫెసిలిటీస్ సరిగా లేకపోయినా, ఫుడ్ సరిగా లేకపోయినా, కర్రీస్ సరిగా మనకు అనుకూలంగా అంటే మరీ మరీ హైఫై కాకపోయినా కూడా మనకి ఇచ్చినటువంటి మెనూ ప్రకారం మనకు సప్లై చేయకపోతే విద్యార్థి విభాగము ఈ యొక్క చంద్రగిరి మండలానికి వినోద్ కుమార్ అని చెప్పేసి ఈయన అధ్యక్షుడు, ఈయన విద్యార్థి విభాగానికి. మీరు పెన్ను ఏదో నోట్ ఉంటే ఒక నోట్ చేసుకోండి. ఈ నెంబర్ చెప్పు, నెంబర్ నోట్ చేసుకోండి. చెప్పు నెంబర్.
నెంబర్ చెప్పదా? 8686369688.
88 మళ్ళీ చెప్పు.
ఓకేనా? 8686
8686 36 96 88.
36 96 88.
88. ఈ నెంబర్ని మీరు, ఈ నెంబరు వినోద్ కుమార్ అని చెప్పేసి వైఎస్ఆర్ఎస్యు ప్రెసిడెంట్ చంద్రగిరి అని పెట్టుకోండి.
నా పేరు వినోద్, సరేనా? మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా నేను. మీరు విద్యార్థి విభాగం అధ్యక్షుడు.
మీకు ఏ సమస్య వచ్చినా, ఇక్కడ ఏ ఇష్యూ వచ్చినా ఇమ్మీడియట్లీ మీరు కాల్ చేయండి. ఈయన అందుబాటులో ఉంటాడు, ఇక్కడికి వస్తాడు, మీ సమస్య పరిష్కారం దిశగా పోతాడు. ఇక్కడ ఏదో జరిగిపోతుందో, ఇక్కడ సరిగా ఈయన వాటర్ సార్ మీకు సరిగా ఏది చేయలేదని చెప్పేసి మీరు రావట్లే. మీకున్నటువంటి వసతులు సరిగా ఉన్నాయా లేదా, మీకు రావాల్సినటువంటి మెనూ సప్లై కరెక్ట్ ఉందా లేదా, ఇక్కడ బాత్రూమ్స్ టాయిలెట్స్ అని ఎలా ఉన్నాయి, మీ పడుకునేదానికి మీకు కనీసం మినిమం ఇక్కడ మీకు ఇస్తున్నారా లేదా, వాటర్ సరిగ్గా ఉందా లేదా, ఇన్ టైంలో బాత్రూమ్స్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి అంటే 85 మెంబర్స్ ఒకేసారి స్నానం చేయాలంటే కుదరదు, అంటే వాటికి అనుగుణంగా అన్ని బాత్రూమ్స్ ఉన్నాయా, ఇవన్నీ వాటిపైన వీటన్నిటిపైన జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు, రాష్ట్ర అధ్యక్షులు చైతన్య పిలుపు మేరకు హాస్టల్స్ అన్ని కూడా విజిట్ చేసి ఈ యొక్క సమగ్రమైనటువంటి రిపోర్ట్ తీసుకొని కలెక్టర్ కి ఆగస్టు 1వ తారీఖున ఈ యొక్క దీనికి సంబంధించిన హాస్టల్ సంబంధించి రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏది ఉంటే మనకి ఏదైతే ఇక్కడ వాస్తవం ఏదైతే ఉందో అవన్నీ మీరు తెలియపరిస్తే ఇవన్నీ కూడా ఒక నివేదిక రూపకంగా సమగ్ర రాసి కలెక్టర్ గారికి అందించడం జరుగుతుంది. కలెక్టర్ గారు తదుపరి చర్యలుగా ఎక్కడైతే మనకు సరిగా వసతులు లేవో వాటన్నిటి కూడా రెక్టిఫై చేసేదానికి మీ యొక్క విద్యార్థి విభాగం తరఫున పూర్తి స్థాయిలో ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చేదానికి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగము ఈ యొక్క ప్రభుత్వ సంక్షేమ హాస్టల్స్ అన్ని కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ అన్ని ప్రభుత్వ హాస్టల్స్ అన్ని కూడా సందర్శించడం జరుగుతుంది. 4 రోజుల పాటు ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని వేల హాస్టల్స్ అన్ని కూడా సందర్శించడం జరుగుతుంది. కాబట్టి మీరు మనం ఏవైతే వసతులు, ఫుడ్ విషయము, మన అకామిడేషను ఇవన్నీ కూడా మంచిగుంటే మంచిగా ఉన్నాయి, మంచిగా లేవంటే మంచిగా లేవన్నట్టు మీకు కొన్ని ఫామ్స్ ఇస్తాము, వాటిని ఫిలప్ చేసి మాకు ఇవ్వండి.
ఇదేం మీకు మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, అదే ఇప్పుడు మీకు ఫుడ్ బాగాలేదా,
బాగాలేదని.
రాయండి.
బాగుందని రాయండి, బాగాలేదంటే బాగాలేదు.
బాగుందంటే బాగుందని రాయండి.
ఓకేనా? వాష్రూమ్స్ బాగున్నాయా?
వాష్రూమ్స్ ఎలా ఉన్నాయి?
బాగుంటే బాగున్నాయి, బాగాలేదంటే బాగాలేదు. ఓకేనా?
మంచి గుడ్ సార్.
ఫిల్ చేయండి, ఇప్పుడే ఫిల్ చేయండి, ఇప్పుడే ఫిల్ చేయండి.